ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అక్క వచ్చింది, చెల్లి వచ్చింది, బాప అయితే మా మేనత్తని తీసుకొచ్చిండు చాలా సంవత్సరాల తర్వాత. అయితే చాలామంది నన్ను లైవ్లో అడిగిండ్రు కదా, మీరు ఏమిట్లు ఏం చేస్తారు అని చెప్పేసి అడిగిండ్రు. అయితే మా బాప మాటల్లో వినండి. మేమందరం ఒకే చోట చేరి ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం. దయచేసి వీడియోని ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, మంచిగా తీసుకోండి. ఇంటికన్నా చేసినా అవన్నీ ఇంకెటన్నా పోయినావా?
ఇక్కడనే బతికిన పెద్ద కాళ్ళ కాడ.
పెద్ద కాలువ బతికిండు, సిరిసిల్లనే చేసిండు.
భీమండి సిరిసిల్ల అంటే పద్మశాలీలు ఎక్కువ ఉండేది భీమండిలో, సిరిసిల్లలో. నువ్వేనా భీమండికి సిరిసిల్లకు?
సిరిసిల్లనే ఉండే.
సిరిసిల్ల పోయినా, సిరిసిల్లనే ఉన్నా.
సిరిసిల్ల వేయండి, 20 ఏళ్ళు ఉన్నాడు అక్కడ.
ఎటు పోతండే బావనా ఫ్రెండ్సా?
ఇంకా ఒక కండలు మీ మన పనే చేసినావా, ఇంకా వ్యవసాయం గిట్ల ఏమైనా చేసినావా?
వ్యవసాయం చేసిన మళ్ళీ సిరిసిల్ల వచ్చినాక.
వ్యవసాయం ఇక్కడికి వచ్చినాక వ్యవసాయం చేసిండు.
అన్నీ చేసిండు. ముగ్గురు బిడ్డలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు చేసినాను, ముగ్గురు మనవలు వచ్చిర్రాను, ముగ్గురు మనవరాళ్ళు వచ్చిర్రాను.
ముగ్గురు అట్లా.
అయితే వీడియో చేసి పెట్టుకోవచ్చు.
Welcome to the show. తీస్తాడు ఆల్రెడీ.
షో కాదు ఏం కాదు,
మరి అంటావు రావు ఇంకా గంతగానం.
ఎవరన్నా నేను పోకురా బాబు, పొద్దుగాలే అయింది, ఎన్నిటి వరకు తిన్నారని అడుగు చెప్తాడు అంటాడు. అప్పుడు మాటలు అయితే
తినుడైంది తాగుడైంది చేసేసి.
అంతే అంటారు. ఇప్పుడు మాటలు రావు, లేవు కదా.
అప్పుడు
నువ్వు విషయం ఎప్పుడు అడుగుతావు కదరా, తాతలు ఏం చేస్తే తాతలు ఏం చేస్తే. నేను తాతని అడుగుతా, తాత చెప్తాడు. ఏందో గది చెప్పు ఒక్కసారి. మన పని ఏంటిది, మనం చేసే పని ఏంటిది చెప్పు.
చిన్నప్పుడు మొగ్గం వేసినాం.
వ్యవసాయం చేసినాను.
ఆహా, మనం మన కుల వృత్తి చెప్పాలి. బాబు చెప్పేది రా ఇట్లా.
అదే మొగ్గం వేసిన, సాంచెలు నడిపించిన, కండెలు దుట్టిన.
అప్పటోళ్ళే మంచిగా ఉండనే, అప్పటోళ్ళే అక్కలో ముక్కలో కలిసి ఉన్నారు. కానీ ఇప్పటోడు ఎవడు కలిసి ఉంటాడు, ఎవడు కలిసి ఉంటాడు. అసలు ఏంటంటే కొట్టుకొని సచ్చడే, ఏడ కలిసి ఉంటారు.
మనకు
పైసలు సంపాదించి అర్థం కాదు.
పైస పైస
కానీ ఎవడు చూడు పైసనే, ఎవడు చూడు పైసనే.
డిమాండ్ ఉంటుంది పైస.
అదే పైసకున్న విలువ మనిషికి లేకుండా పోతుంది.
అది మన దగ్గరనే పోతాను.
మరి మన దగ్గరనే పోతుంది.
పైస ఉంటే మాత్రం విలువ కూడా కొట్టుకుంటుంటారు.
ఎవ ఏదైనా మాట్లాడితే ఏం చేసి అప్పుడే చూస్తావు.
ఏం మాట్లాడవా నువ్వే? ఎక్కడ సందు లేని మాట ఏం మాట్లాడతారు?
ఏదో ఒకటి మాట్లాడాలి.
మాట్లాడు విషు బడిపోతున్నావా అను, మంచిగా చదువుకుంటున్నావా అను.